వార్తలకు పునఃస్వాగతం. నెహ్రూ యువ కేంద్రం ఆధ్వర్యంలో హనుమకొండలోని Kits Engineering కళాశాలలో జాతీయ యువ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్, నగర పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వివిధ యువజన కార్యక్రమాల్లో పాల్గొన్న విద్యార్థులకు ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ మాట్లాడుతూ యువతకు ట్రాఫిక్పై అవగాహన కల్పించడంతో పాటు వారి ద్వారా ప్రజలకు కూడా ట్రాఫిక్పై అవగాహన కల్పించనున్నామని తెలిపారు. నగర పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా మాట్లాడుతూ తెలంగాణను డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చేందుకు ప్రతిజ్ఞ చేయిస్తున్నామని చెప్పారు.
National Youth Day on twelfth January and every year కూడా సెలబ్రేట్ చేస్తున్నాము. Uh, ఈ సంవత్సరం అయితే my Bharat volunteers థీమ్తో ఇలా సెలబ్రేషన్స్ చేయడం జరిగింది. Almost five hundred plus volunteers mobilize చేశాము. Not only here but almost five locations in Warangal Commissionerate. ఇక్కడ ఈ my Bharat వాలంటీర్స్లకి ఆన్ బోర్డింగ్ చేయించడం, తర్వాత on hands training traffic junctions దగ్గర అండర్ ట్రాఫిక్ పోలీస్ ఆఫీసర్స్ ఆధ్వర్యంలో అట్లా ట్రైనింగ్ ఇవ్వడం, అవి అన్నీ కూడా నెక్స్ట్ ఫ్యూ డేస్లో చేస్తాం. It's a very nice opportunity for youth to get involved in this type of traffic awareness program, and uh, hopefully they will spread the message to many, many more thousands of their uh, colleagues and other uh, members also.
ఈరోజు వరంగల్ కమిషనరేట్లో National Youth Day celebration జరుగుతూ ఉంది. ఇదే ప్రోగ్రామ్కి భాగంగా ఆ, మేము ఇద్దరు ఇక్కడ కిట్స్ కాలేజ్కి వచ్చాము. వాలంటీర్స్కి ఈసారిగా ఒక స్పెషల్ అసైన్మెంట్ ఇవ్వడం జరిగింది. ట్రాఫిక్ అవేర్నెస్, ఇది బాగా ఇంపార్టెంట్ ఉంది. ట్రాఫిక్ యాక్సిడెంట్స్ మీద బాగా నష్టమైపోతుంది ప్రాణంకి మనకు. సో అవేర్నెస్ ఉంటే డెఫినెట్లీ ఇది తక్కువ అయిపోతుంది. అదేవిధంగా యూత్లో ఒక రెస్పాన్సిబుల్ భావన కూడా వచ్చేస్తుంది. ఆ రోజులో నేను ఆ, ఇక్కడ ఉన్న యూత్తో కూడా రిక్వెస్ట్ చేశాము, అలాంగ్ విత్ ట్రాఫిక్ మనము డ్రగ్స్ ఫ్రీ తెలంగాణ గురించి కూడా ఓత్ తీసుకుంటున్నాము అందరు కలిసి. డెఫినెట్లీ మనము ఒక సొసైటీ తయారు చేస్తాము, అక్కడ డ్రగ్స్ గురించి.